సీతారామచంద్రులు భారద్వాజ మహాముని ఆశ్రమానికి పునర్వసు నక్షత్రంలో వేంచేసినప్పుడు పునర్వసు నక్షత్రానికల్లా మేము అయోధ్య నగరానికి వేంచేస్తాము అని చెప్పడం జరిగింది. అయితే శ్రీరామచంద్రుడు అయోధ్య నగరానికి పునర్వసు నక్షత్రంలో రావడం జరిగింది. అందుకని అక్కడ అయోధ్యవాసులంతా దీపాల వరుసలు పెట్టి స్వామిని ఆహ్వానం చేసుకున్నాడు. ఎందుకంటే పరమాత్ముడు అంటేనే ఆ తేజస్వయం మొత్తం ఆ తేజో రూపమైన ఆ స్వామిని చక్కగా ఆరాధన చేసుకుంటేనే మనకు మంచి జరిగేది. అలాంటి స్వామియే అయోధ్యవాసుల దగ్గరికి వస్తున్నాడు అంటే మళ్ళీ కాంతితోటి ఆ లోకమంతా వెలుగుతుంది, అయోధ్య నగరం అంతా. ఆయన లేనంతసేపు అది చీకటితోటి నిండిపోయింది అని అంటారు. అందరూ బాధతోటి ఉండిపోయారు అని అర్థం. చీకట్లో ఉన్నారు అంటే బాధలో ఉన్నారు, అజ్ఞానంలో కొట్టుకుంటున్నారు అంటే స్వామి లేనప్పుడు మనకు అజ్ఞానమే కదా. అలాంటి దాన్ని పారద్రోలాడు కాబట్టి ఆయన వచ్చినప్పుడు దీపావళి పండగలాగా చేసుకున్నారు. రావణాసుర సంహారం కూడా ఇదే కాలంలో జరిగింది అని ప్రతీతి. కాబట్టి ఈ రావణాసుర సంహారం జరిగింది కాబట్టి ఎక్కడైనా మనకి నార్త్ సైడ్ చూసుకుంటే మీరు ravanasurudu బొమ్మను తయారు చేసి ravanasurudu యొక్క బొమ్మని తగలబెడుతుంటారు. కొన్ని చోట్లనేమో నరకాసురుడి బొమ్మను తయారు చేసి గడ్డితోటి ఆ బొమ్మను తగలబెడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ మనకి జరుగుతూ ఉంటాయి. భరతుడికి చెప్పమని చెప్పి ఈయన భారద్వాజ మహాముని ఆశ్రమానికి వెళ్ళినప్పుడు భారద్వాజ మహాముని ఏం చెప్తాడనంటే గుహుడిని కూడా కలిసి గుహుడికి కూడా చెప్పి, ఎందుకంటే గుహుడు మనకి ఆ అయోధ్య నగరాన్ని దాటడానికి ఆయనకి దారి చూపిన వ్యక్తి, ఎందుకంటే పడవలో తీసుకెళ్ళాడు కాబట్టి. అందుకని ఆయన చేసిన సేవకి శ్రీరామచంద్రుడు ఎలాంటి వాడయ్యా అంటే కనుక మీరు ఇంత చిన్న సహాయం చేస్తే 100 సార్లు వాళ్ళని గుర్తుపెట్టుకుని నువ్వు నాకు చిన్నప్పుడు ఇచ్చేసావు, నాకు ఇప్పుడు ఇది చేసావు అని చెప్పి వాళ్ళని కీర్తిస్తూ ఉంటాడంట. అందుకని రాముడిని మనం ఇప్పటికీ మర్చిపోం. ఇవాళ రోజున మనం ఎవరైనా ఏదైనా చేస్తే మర్చిపోతుంటాం వెంటనే. వాళ్ళని కీర్తించడం సంగతి దేవుడు ఎరుగు, వాడు కనిపించినా గుర్తుపట్టం. అలాంటి స్థితిలో మనం ఉన్నాం. అందుకని మనల్ని ఎవరు గుర్తుపెట్టుకోవట్లేదు. అదే రామచంద్రుడిని మనం ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నాం అంటే ఆయన అలాంటి వ్యక్తిత్వం కలిగిన వాడు కాబట్టి, మంచి సద్గుణాలు కలిగిన వాడు. అయితే ఈ రామచంద్రుడు గుహుడిని దర్శనం చేసుకుని తర్వాత వస్తాడు అని ఆయన దర్శనం చేసుకుని అని రాస్తున్నారు అని అంటే ఆయన మనసులో ఎంతటి భావము మనం చూడాలి పరమాత్ముడిలో. అయితే హనుమంతుడు భరతుడికి వచ్చి అయోధ్య నగరంలో చెప్పడం స్వామి వేంచేస్తున్నారని. కాబట్టి స్వామి వేంచేస్తున్నారంటే ఏదో రానిలే అని అలా వదిలేయలేరు కదా. మహారాజు చక్రవర్తి ఆయన వస్తున్నారు అని అంటే మొత్తం అలంకారాలే, ఎక్కడ చూస్తే అక్కడ దేదీప్యమానమైన జ్యోతులతోటి, అలాగే చక్కటి పూలతోటి, రంగవల్లులతోటి, శుభ్రమైన అలంకారాలతోటి ఆయన్ని ఆహ్వానం చేసుకున్నారు. అది కరెక్ట్గా దీపావళి రోజు అని చెప్పి చెప్పుకుంటారు. అందుకని ఎప్పుడైతే పరమాత్ముడు వస్తాడో అదే దీపావళి. అది ఆ రోజు అవును కాదు సంగతి తర్వాత విషయం. ఆ భగవంతుడే వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు 10,000 సంవత్సరాలు రామరాజ్యం నడిచింది. ఆ తర్వాత ఆ రామచంద్రుడు 10,000 సంవత్సరాలు అక్కడ కనీసం విధవలైన వాళ్ళు స్త్రీలు లేరు, సంతానం లేని వాళ్ళు లేరు, ఎవరికి వాళ్ళు తిండి లేని ఒకరోజు అడుక్కు తింటున్నామనే సమస్య లేదు, బిచ్చగాడు లేడు, ధర్మం లేదు అనేది లేదు. అలాగా రామచంద్రుడి యొక్క రాజ్యం నడిచింది. అలాంటిది దీపావళి రోజున ఒక ఘట్టం.
రామ పట్టాభిషేక ఘట్టాన్ని కనుక ఈరోజు చదువుకుంటే విశేషమైన ఫలితం. ఎవరికైనా ఉద్యోగం లేదు, ఉద్యోగం లేని వాళ్ళకి ఈ రామచంద్ర పట్టాభిషేకాన్ని ఘట్టాన్ని చదువుకుంటే కనుక చక్కటి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం చేస్తున్నారు అయినా ఎవరు గుర్తించట్లేదు మమ్మల్ని, అలాంటి వాళ్ళకు కూడా కీర్తి లభిస్తుంది. ఇలాంటివన్నీ మనకి ఈ రామ పట్టాభిషేక ఘట్టం వల్ల లభిస్తుంది. అందుకని రామ పట్టాభిషేకం జరిగిన రోజు దీపావళి అని చెప్తారు.